కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో ఈరోజు 15వ తిథి అవుతుంది. ఈ 15వ తిథిని పూర్ణిమా తిథి అంటారు. ఇది కార్తీక మాసం కాబట్టి ఈ 15వ తిథి పూర్ణిమ కాబట్టి దీన్ని కార్తీక పూర్ణిమ అంటారు. కొందరు కార్తీక పౌర్ణిమ, పౌర్ణిమ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. పౌర్ణమి అనేది సరికాదు, పౌర్ణమ అనేది సరికాదు. కార్తీక పూర్ణిమ అనడం మాత్రమే సరైంది. నిజానికి కానీ సంస్కృతంలోనే అనుకోవాల్సి వస్తే పౌర్ణమాసి అని అనాలి. అది చాలా కష్టమైనటువంటి మాట. సరే, దాన్ని అలా ఉంచితే కార్తీక పూర్ణిమ నాడు ఎన్ని దీపాలు వెలిగించాలి, ఎలా వెలిగించాలి అనేది అతి ముఖ్యమైనటువంటి ప్రశ్న అందరిలోనూ ఉండేది. అమోఘమైనటువంటి ప్రశ్న ఇది. మట్టి ప్రమిదలోనే ఆవునేతిని పోసి కేవలం పత్తి నుండి మాత్రమే ఒత్తిని తీసి, అంటే దాని నుండి అలా దారాన్ని లాగి బెత్త అంటారే, ఆ చూపుడు వేల దగ్గర నుండి చిటికిల వేల వరకు నిలువుగా ఉంచినట్టయితే, అంటే మనం ఇలా అడ్డంగా పెట్టినట్టయితే ఇలా 3 మార్లు దాన్ని తిప్పితే అలా పురి పెడితే అది ఒత్తి అవుతుంది. ఆ ఒత్తు ఏదుంటుందో దాన్ని 2 ఒత్తుల్ని దాంట్లో వేసి ఆ 2 ఒత్తులు బాగా తడిసేలా చేసి ఆవునేతి దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎన్ని దీపాలు ఏర్పాటు చేసుకోవాలి చెప్తాను. మొదటగా ఒక దీపాన్ని పెట్టాలి. ఆ దీపం అంతర్జ్యోతి. ఈ లోపల జ్యోతి ప్రకాశిస్తూ ఉంది కాబట్టే మనం జీవిస్తున్నాం, మాట్లాడగలుగుతున్నాం, చేతులు ఆడిస్తున్నాం, కాళ్ళు ఆడిస్తున్నాం, కళ్ళతో చూడగలుగుతున్నాం. ఇదంతా అంతర్జ్యోతి. భగవంతుడు ఒకడు ఉన్నాడు లోపల. ఆయనకు సంకేతంగా ఒక దీపాన్ని వెలిగిస్తాం. దాని కింద 2 దీపాలు వెలిగించాలి. ఆ 2 దీపాల్లో ఒకడు సూర్యుడు, ఒకడు చంద్రుడు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, ఏ మొట్టమొదటి దీపాన్ని మనం వెలిగించామో ఆ దీపం రెండవసారి వెలిగిస్తున్న సూర్య చంద్రుల దీపాలు అయితే ఉన్నాయో ఆ చంద్రుడి దీపం ఆ మొదటి దీపానికి కింది వరుసలోకి రావాలి. అంటే ఏమన్నమాట, ఆ ఒకటవ దీపానికి క్రింద ఉండే 2 దీపాల్లో ఆ దీపం ఎడం వైపుకి పెరుగుతూ ఉండాలి తప్ప ఆ పైనున్నటువంటి దీపం ఈ 2 దీపాలకి మధ్యలో వచ్చేలా ఏర్పాటు చేయకూడదు అని అర్థం.
దాని కింద 3 దీపాలు పెట్టాలి. ఆ మూడవ దీపం ఏదైతే ఉందో అది అన్ని దీపాలకి కుడివైపున మాత్రమే ఉండే దీపంగా ఉండాలి తప్ప, అంటే ఆ 3 దీపాల్లోనూ మిగిలిన 2 ఈ కుడి చేతి వైపు రాబోయేటటువంటి దీపాలన్నిటికీ కూడా ఎడమ వైపుకి అలా పెరుగుతూ ఉండాలి తప్ప కుడివైపుకి పెరగడం అనేది విధానం కాదు. ఈ ముగ్గురు ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. తాతగారు అక్కడ కూర్చుని, ఒరే ఇది బ్రహ్మగారి పేరిటి దీపం రా, ఇది విష్ణు పేరిటి దీపం, ఇది శంకరుని పేరిటి దీపం అని వాళ్ళ గురించి క్లుప్తంగా పిల్లలకి వివరిస్తూ ఆ దీపాలని పెట్టండి అనగానే ఉత్సాహంగా వాళ్ళు ఆ దీపాల్ని అలా పెట్టేవారు. కుడి చేతి వైపు మాత్రం ఆ దీపం అంతమైపోతూ ఉంటుంది, ఎడం చేతి వైపు మాత్రం దీపాల వరుస పెరుగుతూ పడుతుంది. దాని కింద 4 దీపాలను పెడతారు. ఆ 4 దీపాలు చతుర్వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, 4 వేదాలు. ఏడు తాతయ్య ఈ 4 వేదాలు? క్లుప్తంగా చెప్తాడు ఆయన. ఒరే, ఋగ్వేదంలో ఏ దేవుడు ఎలా ఉంటాడో అది చెప్పిందిరా. యజుర్వేదం ఉందే, నువ్వు పుట్టినప్పుడు బారసాల చేశాను చూడు, తర్వాత నామకరణం నీ పేరు పెట్టాను చూడు, అలా నువ్వు వేళ మొత్తం అలా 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 ఎదుగుతూ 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 ఉన్నటువంటి వేళ కొద్ది వయసు వచ్చిన తర్వాత నీకు వడక దంజి వేశాను చూడు, ఇవన్నీ కూడా అదిగో ఆ మంత్రాలు దీంట్లో వేరా యజుర్వేదంలో, అబ్బో అని ముఖం పెద్ద చేసి చూస్తాడు మనోడు. ఆ తరువాత సామవేదం, సంగీతం పాడతారే, ఆ సంగీతం ఎలా పాడాలో రాగం ఎలా ఉండాలో చెప్తుందిరా సామవేదం. ఆ చివరిది అథర్వవేదం. ఈవేళ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి ఏ రహస్యాలన్నీ ఉన్నాయో అవన్నీ దీంట్లో ఉన్నాయి అని ఇలా వివరిస్తూ క్లుప్తంగా చెప్తాడు తాతయ్య. చిన్న వయసులో కానీ ఈ విధమైన ఆలోచనని పిల్లల్లో ప్రవేశపెట్టగలిగితే వాళ్ళకి సంప్రదాయం మీద శ్రద్ధ, విశ్వాసం పెరిగే అవకాశం ఉంటుంది. దాని కింద 5 దీపాలను పెడతారు. ఇదిగోరా, ఇది నేల పేరిట వెలిగించబడ్డ దీపం, పృథివీ అంటారు దీన్ని. దీని పక్కనుండేటటువంటి దీపం ఉందే అది జలం పేరిట, అప్పు. 5 భూతాలు మనకి లోకంలో ఉన్నవి. మూడవది వాయువుకి సంబంధించిన దీపం, నాలుగవది పృథివీ అపు మూడవది తేజస్సు, బ్రహ్మాండమైన వేడిమికి సంబంధించిన దీపం. నాలుగవది వాయువుకి సంబంధించిన దీపం. ఐదవది ఆకాశానికి సంబంధించిన దీపం. ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవి మన చేత కట్టుబడ్డట్టుగా కనిపిస్తాయి, కానీ మనని అవేమేం చేస్తాయిరా చివరికి? ఈ భూమి ఒకసారి కదిలి భూకంపాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కూడా మేడలు మిద్దెలు అన్నిటినీ కూడా తనలో కలిపేసుకుంటుంది. ఈ జలం ఏదైతే ఉందో అది విపరీతమైనటువంటి వేగంతో పట్టణాలని, నదులు, పట్టణాలని, గ్రామాలని, దేశాలని, మొత్తం ప్రపంచాన్ని ముంచి వేస్తుందిరా. మనం ఏదో ఆనకట్ట కట్టి అబ్బో నేను నీళ్ళన్నింటినీ అదుపు చేయగలిగానని అనుకుంటాం, కానీ కాదు, మన చేత అరికట్టబడ్డట్టుగా కనిపిస్తూ చిట్ట చివరి రోజులు వీటి ప్రతాపాన్ని చూపిస్తాయి. అలాగే మూడవదైన వేడి ఏదైతే ఉందో అది మనం ఏదో శీతలీకృతమైనటువంటి గదుల్లో ఏసీల్లో కూర్చుని అబ్బో వేడి లేకుండా చేసుకుంటున్నాం అనుకుంటాం, కానీ అమోఘమైనటువంటి వేడిమిని ఒక్కసారి చూపించి ఏ విధంగానూ కూడా అదుపు చేయలేనంతటి వేడిలో మసి మాడి అయిపోయేలా చేస్తాయి. మనమే ఆ వేడి లేకుండా చేసుకోగలుగుతున్నామని అనుకుంటాం, కానీ తాత్కాలికంగా ఆ అగ్ని ఒక్కసారి కానీ విజృంభించినట్టయితే మనం ఎందుకు సరిపోం. అదేవిధంగా వాయువు మనం గట్టిగా బంధించేసాం, తలుపులు వేసేసుకుని, కాబట్టి వాయువు ఏం చేయలేడు అని అనుకుంటాం. ఆ వాయువే కానీ వీచడం ప్రారంభించినట్టయితే సముద్రంలో ఉండేటటువంటి నీళ్ళన్నీ ఆకాశానికి ఎగురుతూ ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్నటువంటి చెట్లు అన్నీ కూడా పడిపోతూ ఉంటాయి. విపరీతమైనటువంటి స్థాయిలో వాయువు అలా ప్రసరిస్తుంది. చిట్ట చివరిదైనటువంటి ఆకాశం ఉందే, ఆకాశం ఆ పైన ఎక్కడో ఉండి మనం ఏం చేయలేదు అని అనుకుంటాం మనం మన తెలివితేటలతో. కానీ అక్కడి నుంచి పడేటటువంటి విపరీతమైన పిడుగులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మొత్తం ప్రపంచం అంతా దగ్ధమైపోయేలా అయిపోతుంది. ఇదిగో ఈ 5 పంచభూతాలు. దాని కింద చూడండి 6 దీపాలను పెట్టాలి మనం. ఎడమవైపు నుంచి కుడివైపుకి దీపాలు అలా పెంచుకుపోవాలి. చిట్ట చివరి దీపం ఏదైతే అవుతుందో ఆ దీపం కిందనే దీపాల వరుస ముగిసిపోవాలి తప్ప, అంటే దీపాలు ఎడమ వైపుకే పెరుగుతూ ఉండాలి తప్ప కుడివైపుకి పెరగకూడదనే యథార్థాన్ని అర్థం చేసుకోగలగాలి. ఆ 6 ఏమిటో తెలిసినా వేదానికి సంబంధించినటువంటి 6 అంగాలు, విభాగాలు. శిక్షా వ్యాకరణం ఛందః నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుర్మనీషిణః.
మీకు అర్థమయ్యేది ఒకటి చెప్తాను. వ్యాకరణం మీరు విన్నారుగా, చెప్పుకుంటున్నారుగా మీ తరగతి గదిలో. ఛందస్సు కూడా సభరణమైవ మసజ తతగా ఏదో అనుకుంటున్నారుగా, అది వ్యాకరణం, ఛందస్సు. నిరుక్తం అంటే ఏ పదం ఎలా పుట్టిందో దాన్ని స్పష్టంగా తెలియచేసేటటువంటి శక్తి ఇచ్చేటటువంటి శాస్త్రం ఏదో అదిగో అది నిరుక్తం. అప్పు ధీ అని ఉందనుకోండి, అప్పు నీళ్ళకి ధీ స్థానం. ఎక్కడెక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఒక చోటికి చేరతాయే, పెద్ద సముద్రం అవుతుంది, అది అబ్ధి. అర్థమైందా ఎంత తేలిగ్గా తెలుస్తుందో? ఇలా నిరుక్తం జ్యోతిషం తథా. జ్యోతిష్ శాస్త్రం ఆకాశంలో ఉండేటటువంటి గ్రహాలు నక్షత్రాల ద్వారా లోకంలో ఏం జరగబోతుందో చెప్పేటటువంటి శాస్త్రం పేరు జ్యోతిషం. చిట్ట చివరిది కల్పం. మీకు అర్థం కాదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఇదిగో ఈ విధమైన 6 ఏవైతే ఉన్నాయో వేదానికి అంగాలు, 6 దీపాలు వాటి సంకేత రూపంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. దాని కింద 7 దీపాలని పెట్టాలి. కశ్యపోత్రి భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తతే ఋషయస్మృతాః. మొదటిది కశ్యపుని పేరిట వెలిగిస్తున్నాం. రెండవది అత్రి మహర్షి పేరిట వెలిగిస్తున్నాం. ఆ తర్వాత భరద్వాజ మహర్షి పేరిట వెలిగిస్తున్నాం. ఆ తర్వాత విశ్వామిత్రుని పేరిట వెలిగిస్తున్నాం. ఆ తర్వాత గౌతముని పేరిట వెలిగిస్తున్నాం. ఆ తర్వాత వశిష్ఠుని పేరిట, ఆ చిట్ట చివరిది జమదగ్ని పేరిట వెలిగిస్తున్నాం. ఈ ఏడుగురిని సప్త ఋషులు అంటారు. వీటి గురించి వివరంగా తర్వాత తెలుసుకుందామని తాతగారు చెప్తే వాళ్ళు ముఖం ఇంత పెద్దదిగా చేసుకుని చూస్తూ ఉంటారు. ఎన్ని ఎన్ని విశేషాలు తెలుసుకోగలుగుతామో ఈ దీపాన్ని పెట్టేటటువంటి వేళలో. దాని కింద 8 దీపాలు పెడతాం. అష్ట దిక్కు పాలకులు అనే పేరిట. తూర్పు దిక్కుని పరిపాలించే ఇంద్రుని పేరిట మొదటి దీపం, తూర్పుకి దక్షిణానికి నడుము ఉండే ఆగ్నేయ దిక్కుకి అధిపతి అయిన అగ్ని పేరిట రెండవ దీపం, దక్షిణ దిక్కు పరిపాలకుడు అయినటువంటి యముని పేరిట మూడవ దీపం, ఆ దక్షిణానికి పశ్చిమానికి నడుము ఉండే నిరృతి దిక్కుకి అధినేత పరిపాలకుడైనటువంటి నైరుతి పేరిన మరొక దీపం, పశ్చిమ దిక్కుకి అధిపతి అయినటువంటి వరుణ పేరిట మరొక దీపం, పశ్చిమానికి ఉత్తరానికి నడుము ఉండే వాయవ్య దిక్కుకి అధినేత అయినటువంటి వాయుదేవుని పేరిట ఇంకొక దీపం, ఉత్తర దిక్కుకి ఉత్తర దిక్కుకి పరిపాలకుడైనటువంటి కుబేరుని పేరిట ఇంకొక దీపం, ఉత్తర దిక్కుని పరిపాలించేటటువంటి మహానుభావుడు అయినటువంటి కుబేరుని దీపం తర్వాత ఉత్తరానికి తూర్పుకి నడుమ ఉండేటటువంటి ఈశాన్య దిక్కుకి అధినేత అయిన ఈశానుని పేరిట మరొక దీపం. ఈ 8 దీపాలు అష్ట దిక్ పాలకుల పేరిట వెలిగించబడ్డ దీపాలు. దాని కింద 9 దీపాలు వెలిగించాలి. ఇదే వరుసలో ఎడమ వైపు నుంచి ప్రారంభించి చిట్ట చివరి దీపం ఆ పైన మొట్టమొదలు పెట్టామే ఆ దీపపు వరుసలోనే వచ్చేలా చూసుకోవాలి. ఆ తరువాత వెలిగించబడేటటువంటి ఆ 9 కూడా నవగ్రహాలకి సంకేతమైనటువంటి దీపాలు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మొదటి దీపం సూర్యుడి పేరిట, రెండవ దీపం చంద్రుని పేరిట, మూడవ దీపం మంగళుడు అంటే ఆయన్నే కుజుడు అంటారు, అంగారకుడు అని కూడా అంటారు, ఆయన పేరిట. ఆ తరువాతి దీపం బుధగ్రహం పేరిట, ఆ తరువాత గురుగ్రహం పేరిట, ఆ తరువాత శుక్రగ్రహం పేరిట, ఆ మీదది శనిగ్రహం పేరిట, ఆ మీదట రాహువు కేతువు అనే ఇరువురి పేరిట మొత్తం 9 దీపాలు నవగ్రహాలకి సంకేతంగా వెలిగించబడతాయి. ఆ మీదట అంటే ఆ వరుస దాటాక 10 దీపాలను పెట్టాలి. ఏ శ్రీ మహావిష్ణువు మనందరినీ కూడా రాక్షసులు వధించడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళందరినీ వధించి మనని రక్షించడం కోసం 10 అవతారాలను ఎత్తాడో ఆ దశ అవతారాల పేరిట 10 దీపాలను వెలిగించాలి. ఈ మొదట ఉన్నటువంటి దీపం ఆయన ఎత్తిన మత్స్యావతారానికి సంకేతం. ఆ రెండవ దీపం కూర్మావతారానికి సంకేతం. ఆ తరువాతది ఆది వరాహ అవతారానికి సంకేతం. ఆ మీదది నారసింహ అవతారానికి సంకేతం. ఆ మీదది వామన అవతారానికి సంకేతం అవుతూ ఉంటే, ఆ మీదట వచ్చినటువంటి దీపం పరశురాముని పేరిట, ఆ పక్కది రామచంద్రుని యొక్క శ్రీరామచంద్రుని యొక్క పేరిట, ఆ మీదట వెలిగింపబడేటువంటి దీపం బలరాముని పేరిట, తరువాత కృష్ణుని పేరిట, ఆ తర్వాత కల్కి అవతారం పేరిట మొత్తం 10 అవతారాలు విష్ణు ఎత్తిన దానికి క్రమంగా ఇదిగో ఈ 10 దీపాలని వెలిగిస్తామని. ఇలా ఒకసారి వెలిగించేటటువంటి వేళ పెద్దలైన వాళ్ళు పిల్లలకి చెప్తూ ఉంటే మన పురాణ కథలు తెలియకుండా వాళ్ళకి తెలిసిపోవు. అలా కాదు, ఈవేళ పెద్దలైనటువంటి వాళ్ళందరికీ కూడా సంప్రదాయం మీద విశ్వాసం, గౌరవం ఏర్పడ్డాయి. వాటిని మనం నేర్చుకుని వీటిని ఈ తీరుగా ఆటలాడిస్తున్నట్టుగా వాళ్ళ చేత దీపాలను వెలిగింపజేస్తూ అలా ఏర్పాటు చేస్తే చిన్న వయసులో బుద్ధికి పట్టినట్టయితే శాశ్వతంగా అదే విధమైనటువంటి దైవ భావనలో వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఈ 10 దీపాలు వెలిగించిన తర్వాత ఏకాదశ రుద్రులు 11 మంది ఉంటారు. అంచేత ఒక్కొక్క రుద్రుని పేరిట ఒక్కొక్క దీపం చొప్పున 11 రుద్రులకి సంకేతంగా 11 దీపాలను వెలిగించాలి. ఎడమవైపు నుండి ప్రారంభించబడి వెలిగింపబడ్డటువంటి దీపాలన్నీ కూడా పైన మొట్టమొదటి అంతర్జ్యోతి దీపం ఏదైతే ఉందో అదే దీపం కిందికి రావాలి ఈ వరుసంతా కూడా. అంటే దీపాల వరుస ఎడం వైపుకి పెరగాలి తప్ప కుడివైపున ఆ పైన ఉన్నటువంటి దీపపు వరుస పైకి ఏది రాకూడదు. ఎంత బాగుంది చూడండి. ఆ తర్వాత ద్వాదశ ఆదిత్యుల పేరిట ఆదిత్యులు సూర్యులు 12 మంది ఉంటారు. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూషా, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్య ఈ పేర్లతో 12 దీపాలను వెలిగించాలి. వాటి విశేషాలన్నీ మరోమారు తెలుసుకుందాం. వెలిగించబడే దీపాలను మాత్రం కళ్ళలో స్పష్టంగా చూద్దాం. తరువాత త్రయోదశ భువన అధీశులు, మనకి 13 భువనాలు ఉన్నాయి. ఆ 13 భువన అధీశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరిట 13 దీపాలను వెలిగించాలి. ఆ తరువాత చతుర్దశ విద్యలు ఉన్నాయి మనకి, 14 విద్యలు. ఈవేళ మనం దురదృష్టవశాత్తు విద్య అంటే మనం చదువుకునేదాన్నే విద్య అనుకుంటున్నాం. కాదు, 14 విద్యలు చతుర్దశ విద్యలు అంటారు. అది మరోమారు మనం అనుకుందాం. ప్రస్తుతం కొద్ది కష్టంగా ఉంటుంది కాబట్టి శ్రోతలకి దాని గురించి వివరించ సాధ్యం కాదు కాబట్టి విడిస్తున్నాం. ఆ కింద 15 పంచదశ కళలు ఏ చంద్రుడు మొట్టమొదటిదైనటువంటి పాడ్యమి తిథి రోజున, దాన్నే సంస్కృతంలో ప్రథమ అంటారు, ఒక కళని ధరించుతాడో, రెండవ రోజున ద్వితీయ అంటారు, దాన్నే విధియ అంటారు, ఆ రెండవ కళని కలిగి ఉంటాడో, అలాగే తృతీయ, తదియ, చవితి, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అలా పూర్ణిమకి 15 తిథులు వస్తే ఆ 15 తిథులు 15 కళలు కలిగినటువంటి వాడిగా చంద్రుడవుతూ పంచదశ కళలు ఆయనకి సంబంధించినవి అలా సంకేతీకరింపబడుతూ ఒక్కొక్క ప్రమిదని దీపరూపంగా వెలిగించి అక్కడ పెడతారు. చిట్ట చివరి 16 దీపాల వరుస పెడతారు. ఆ 16 దీపాలు మన ఈ మొత్తం భువనాలన్నింటినీ పరిపాలించిన షోడశ చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో ఆ చక్రవర్తుల పేరిటే దీపాలను వెలిగిస్తారు. ఒక్కసారి ఆ దీపాలన్నీ వెలిగింపబడ్డ పద్ధతిని కళ్ళలో చూడండి. పత్తి చెట్టు నుంచి వచ్చినటువంటి ఆ దూదిని తీసుకుని దాని నుంచి సన్ననైనటువంటి దారాన్ని లాగి ఆ దారాన్ని 3 వరుసలుగా చెయ్యాలి. అంటే ఇలా చేతిని అడ్డంగా పెట్టినట్టయితే ఆ పైన ఏదైతే చూపుడు వేలు ఉంటుందో, క్రింద ఏదైతే చిటికిన వేలు ఉంటుందో, ఆ లాగినటువంటి దారాన్ని ఇలా ఈ చూపుడు వేలు నుంచి చిటికిన వేలు వరకు ఉండేటటువంటి దానికి గిరగిరా 3 తిప్పులు తిప్పి గట్టిగా పురి పెడితే అది ఒత్తి అవుతుంది. అట్లాంటి ఒత్తులు రెంటిని ఒక్కొక్క దీపంలోనూ పెట్టి ఆవు నేతిని పోసి వెలిగించినట్టయితే ఆవు నేతి కళిగ దీపం ఏదైతే ఉందో దాని మీద నుంచి ఈ నెయ్యి అలా ఒత్తికి చేరి మెల్లగా అది మంటగా అయి పైనుంచి తెల్లనైనటువంటి పొగ కనిపించి కనిపించకుండా వస్తూ ఉంటుంది. ఆ వచ్చేటటువంటి పొగని కానీ ఆ ప్రాంతంలోనే కూర్చుని మనం పీల్చగలిగినట్టయితే శ్వాసకోశ వ్యాధులు ఏమాత్రమూ రానే రావు. చక్కనైనటువంటి జీవితాన్ని చాలా కాలం పాటు ఆరోగ్యకరంగా జీవించగలుగుతాం. పూర్వులందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలిగారు అంటే వారి ఆరోగ్య రహస్యం ఇదే. ఇలా ఉన్నటువంటి దీపాల వరుసను ఒక్కసారి కళ్ళతో చూసి చూడండి, ఎంత ముచ్చటిగా ఉంటుందో. ఈ పనిని కార్తీక పూర్ణిమ పర్వదినం రోజున సూర్యుడు అస్తమించాక ఆ చంద్రుడు రావడానికి ముందు మధ్యలో సంధ్య చీకటి అంటారే, సంధ్యాకాలపు చీకటి, ఆ కాలంలో వెలిగిస్తారు. ఈ దీపాలకి సంబంధించినటువంటి కాంతి రావడమే కాకుండా ఆ దీపపు కళిక అంటే పైన కనిపించే జ్వాల నుంచి వచ్చేటటువంటి ఆ సన్ననైన కనిపించి కనిపించని ధూమం మన శ్వాసకోశ వ్యాధులు లేకుండా చేస్తూ ఊపిరితిత్తుల్ని శుభ్రపరుస్తుంది అని ధన్వంతరి మహాశయుడు చెప్పాడు, మరెవరో కాదు. అంతటి ఉత్తమమైన దీపాలని వెలిగించవలసిన పూర్ణిమ కార్తీక మాసంలోని పూర్ణిమ కార్తీక పూర్ణిమ. అనేకమైన విశేషాలున్నాయి ఈ కార్తీక పూర్ణిమలో. ఆరోగ్య రహస్యాన్ని గురించి ధన్వంతరి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క అపర అవతారం ఏం తెలియజేశాడో ఆ విశేషాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి.